Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. తెలంగాణలో భానుడి ప్రతాపం. నల్గొండ జిల్లా నిడమానూరులో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత. రాష్ట్రంలో మండిన ఎండలు, పిడుగుపడి ఒకరు, వడదెబ్బతో ముగ్గురు మృతి. నేడు రేపు వడగాలులు, శని ఆదివారాల్లో వర్షాలు. వట్టిపోయి నెర్రలు బారిన నల్గొండ మండలం రామారం చెరువు. జీవన్మరణమే. అన్ని పార్టీలకు పెను సవాలుగా మారిన లోక్సభ ఎన్నికలు. మెజారిటీ స్థానాలు గెలిస్తేనే కాంగ్రెస్ సర్కారుకు సుస్థిరత. ప్రభుత్వం కూలిపోతుందంటూ ఇప్పటికే విపక్షాల ప్రచారం. ఎక్కువ సీట్లలో పాగా వేస్తేనే రాష్ట్రంలో బీజేపీకి భవిష్యత్తు. ప్రధాన ప్రతిపక్ష స్థానంపై కన్నేసిన కమలనాథులు. బీఆర్ఎస్ ఉనికి ఉండాలంటే కనీస స్థానాల్లో గెలవాల్సిందే. అధికారం కోల్పోయాక ఇబ్బందుల్లో గులాబీ పార్టీ. హైదరాబాద్. నేటి నుంచి నామినేషన్లు. ఉదయం పదకొండు గంటలకు నోటిఫికేషన్ విడుదల. మంచి రోజు కావడంతో రెడీ అయిన అభ్యర్థులు. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ. ఇరవై ఆరున పరిశీలన, ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణ. నామినేషన్ల స్వీకరణకు సర్వం సిద్ధం సీఈఓ. నాలుగవ దశలో తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాల్లో. మెజారిటీ సీట్లే లక్ష్యంగా బీజేపీ. సీక్రెట్ ఆపరేషన్ రంగంలోకి ప్రత్యేక బృందాలు, అభ్యర్థులు అండగా షాడో టీంలు, అమిత్ షాకు నివేదికలు. హైదరాబాద్. యూఏఈలో జల విలయం. ఏడాదిన్నరలో కురవాల్సిన వాన ఒక్క రోజులోనే. దుబాయ్కి వరద పోటు. ఎయిర్ పోర్టులోకి మోకాలి లోతు నీరు. వరదల్లో ఇళ్లు, ప్రఖ్యాత మాల్స్. ఓమన్, బహ్రెయిన్లోనూ వానలు. వరదల్లో సిరిసిల్ల వాసి భాస్కర్ మృతి. దుబాయ్లోని ఓ ప్రధాన రోడ్డును వరద ముంచెత్తడంతో మునిగిన వాహనాలు. ఎడారిలో వసంతం. సౌదా సౌదీలో పచ్చగా చిగురిస్తున్న నే నేలలు. మక్కా మదీనా నడుమ పచ్చదనం. సత్ఫలితాలిస్తున్న గ్రీన్ ఇని ఇనిషియేటివ్. కళ్యాణం కమనీయం. భద్రాద్రిలో వైభవంగా సీతారాముల కళ్యాణం. ప్రభుత్వం తరపున స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎస్ శాంతికుమారి. హాజరైన మంత్రులు భట్టి, కొండ సురేఖ, పొంగులేటి. నేడు భద్రాద్రిలో శ్రీరామ పట్టాభిషేకం నిర్వహణ. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న గవర్నర్.
బీజేపీ అభ్యర్థుల నామినేషన్లకు ఢిల్లీ నుంచి నేతలు, కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ పాలిత ప్రాంతాల రాష్ట్రాల ముఖ్యమంత్రుల రాక. నేటి నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్ల పర్వం. నేడు నామినేషన్ వేయనున్న మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, మెదక్ అభ్యర్థులు. గవర్నర్గా ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ చేశారు. రెండు వేల ఇరవై రెండులోనే చెప్పా. నాటి సర్కార్ విషయాన్ని పక్కదారి పట్టించింది. ప్రస్తుత దర్యాప్తుతో నేను చెప్పింది నిజమని తేలింది. మాజీ గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ కీలక వ్యాఖ్యలు. హైదరాబాద్. ఆ ముప్పై రెండు కోట్లు ఎవరివి? అసెంబ్లీ ఎన్నికల వేళ పట్టుబడిన నగదును ఎవరు తీసుకెళ్లని వైనం? నలభై మూడు కోట్లలో తీసుకెళ్లింది పదకొండు కోట్లే. సొమ్మును కోర్టుకు సమర్పించిన అధికారులు లెక్కలు చూపలేక డబ్బును వదిలేశారా? గత నెల రోజుల్లో పద్నాలుగు పాయింట్ ముప్పై కోట్లు రూపాయలు స్వాధీనం. హైదరాబాద్. మూడు నెలల్లో బీఆర్ఎస్ను బొంద పెడతాం. కేసీఆర్ మా జోలికొస్తే తడాకా చూపిస్తాం. ముప్పై మంది ఎమ్మెల్యేలు వస్తామంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో మీకు ఒక్క సీటు రాదు. కవిత జైలుకెళ్లడంతో కుటుంబానికి మెంటల్ లేచింది. ఆమెకు రెండేళ్ల దాకా బెయిల్ రాదు. యాదాద్రి ప్లాంట్ అవినీతిపై జగదీష్ జైలుకే. ఎన్నికల రోడ్ తర్వాత రుణమాఫీ అమలు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వైద్య చికిత్సకు లక్ష రూపాయలు తీసుకోవచ్చు. పీఎఫ్ నిబంధనల్లో మార్పు. విత్డ్రా పరిమితిని రెట్టింపు చేసిన భవిష్య నిధి సంస్థ. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులతో నేడు కేసీఆర్ భేటీ. ఒక్కొక్కరికి తొంభై ఐదు లక్షల రూపాయల చెక్కు ఇవ్వనున్న పార్టీ అధినేత. ఎన్నికల వ్యూహాలపై దిశ నిర్దేశం. బైకును ఢీకొట్టి రెండు కిలోమీటర్లు ఈడ్చుకెళ్లి చంపపేటలో లారీ బీభత్సం. బ్యానెట్ ఎక్కి ఆపమని అరుస్తున్నా పట్టించుకోకుండా వెళ్లిన డ్రైవర్. వైరల్గా మారిన వీడియో. లారీ సీజ్, డ్రైవర్కు రిమాండ్. వారంలోగా మేడిగడ్డపై ఎన్డీఎస్ఏ నివేదిక. రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం. నివేదిక ఆధారంగా మరమ్మతులపై నిర్ణయం. మేడిగడ్డ మరమ్మతులకు కాఫర్ డ్యాం కట్టాల్సి ఉంటుందని ఇప్పటికే చెప్పిన ఎన్డీఎస్ఏ. మావోయిస్టులను కూకటి వేళ్లతో పెకిలిస్తాం. ఛత్తీస్గఢ్లో బీజేపీ వచ్చాక యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ వేగిరం. భద్రతా బలగాల క్యాంపులను రెండు వందల యాభైకి పెంచాం. అరెస్టులు, లొంగుబాట్లు పెరిగాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఆశ, నమ్మకం, గ్యారంటీలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీటితోనే ప్రజల వద్దకు. అస్సాం, త్రిపుర రాష్ట్రాల ఎన్నికల సభల్లో మోదీ. నల్బరీ, అగర్తల. అయోధ్యలో బాలరాముడికి సూర్య తిలకం దృశ్యాన్ని వీక్షిస్తున్న ప్రధాని మోదీ. ఎన్డీఏకు నూట యాభై సీట్లైనా రావు. పార్టీ ఆదేశిస్తే అమేథీ నుంచి పోటీ. న్యూఢిల్లీ. రఘుకుల తిలకు తిలకుడికి రవి తిలక వైభవం. ఆధునిక టెక్నాలజీతో నాలుగు నిమిషాల పాటు రామ్లల్లా నుదుటిన మెరిసిన సూర్యకిరణాలు. ఐఐఏ బెంగళూరు, సిబిఆర్ఐ పరిశోధకుల డిజైన్. అయోధ్య.
వైద్య చికిత్సకు లక్ష రూపాయలు తీసుకోవచ్చు, పీఎఫ్ నిబంధనల్లో కీలక మార్పు న్యూఢిల్లీ. పివి మన్మోహన్లపై కేంద్రం ప్రశంసల జల్లు. న్యూఢిల్లీ. ఎడారిలో వసంతం, సౌదీలో పచ్చగా చిగురిస్తున్న నేలలు. పేదలకు పది గ్యాస్ సిలిండర్లు, పది హామీలతో టీఎంసీ మేనిఫెస్టో కోల్కతా. తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలకు ఈ దశలోనే చెన్నై. మోదీ వేవ్ లేదు, కష్టపడాల్సిందే, వైరల్గా మారిన బీజేపీ అభ్యర్థి నవనీత్ రాణా వ్యాఖ్యలు ముంబై. రేపే తొలి దశ, ఇరవై ఒక్క రాష్ట్రాల్లో పోలింగ్, బరిలో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు. నూట రెండు లోక్సభ స్థానాలకు ఓటర్ల తీర్పు, అరుణాచల్, సిక్కిం అసెంబ్లీకి కూడా సర్వం సిద్ధం చేసిన ఎన్నికల సంఘం. న్యూఢిల్లీ. కళ్యాణం కమనీయం, భద్రాద్రిలో వైభవంగా సీతారాముల కళ్యాణం, రామనామ స్మరణతో హోరెత్తిన భద్రగిరి. స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎస్, హాజరైన మంత్రులు భట్టి, కొండ సురేఖ, పొంగులేటి. భద్రాచలం. భద్రాద్రి సీతమ్మకు సిరిసిల్ల పట్టుచీర. జువైనల్ హోం నుంచి ఎనిమిది మంది పరారీ, లో తప్పించుకున్న వైనం. హైదరాబాద్లోని జువైనల్ హోంలో ఘటన. గాజుల రామారం. బహ్రెయిన్లో మరణించిన తెలంగాణ వాసి. ఎండమానూరు నల్గొండ జిల్లా నిడమనూరులో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత, రాష్ట్ర వ్యాప్తంగా మండిన ఎండలు. సాయంత్రానికి అక్కడక్కడ జల్లులు, పిడుగుపాటుకు ఒకరు, వడదెబ్బతో ముగ్గురు మృతి. రెండు రోజులు వడగాలులు, ఆ తర్వాత వానలు. భారత జనాభా నూట నలభై నాలుగు కోట్లు, అందులో పద్నాలుగు ఏళ్లలోపు వయసు పిల్లలు ఇరవై నాలుగు శాతం, డెబ్బై ఏడు ఏళ్లలో జనాభా రెట్టింపయ్యే అవకాశం. చైనా జనాభా నూట నలభై రెండు కోట్లు. ఐరాస న్యూఢిల్లీ. టైమ్స్ ప్రభావాల ప్రభావశీలుర జాబితాలో సత్య నాదెళ్ల, అజయ్ బంగా, ఆలియా భట్, సాక్షి మాలిక్లకు చోటు. న్యూయార్క్. సడలుతున్న నక్సల్స్ పట్టు, దండకారణ్యంలో వరుస దెబ్బలు, ఎనభై వేల బలగాలతో యాంటీ నక్సల్స్ ఆపరేషన్. అబూజ్మాడ్లోకి చొచ్చుకెళ్లిన బలగాలు, ప్రతి ఐదు కిలోమీటర్లకొక పోలీస్ క్యాంప్. సాంకేతికతతో అడుగడుగున గాలింపు, మూడు నెలల్లో డెబ్బై తొమ్మిది మంది నక్సల్స్ మృతి. చర్ల. బిజినెస్ అమారా రాజా ఇన్ఫ్రా నుంచి ప్రీమియర్ ఎనర్జీస్కు orders order Hyderabad. Senior citizens bank డిపాజిట్లు ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో నూట యాభై శాతం పెరుగుదల, ఎస్బీఐ నివేదిక వెల్లడి. న్యూఢిల్లీ. టర్మ్ డిపాజిట్లపై మక్కువ ఎందుకంటే?
Anugrah stock and broking bank demat ఖాతాల జప్తు న్యూఢిల్లీ. అనంత్ టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు పావులూరి సుబ్బారావుకు ఆర్యభట్ట అవార్డు హైదరాబాద్. అంబుజాలో అదానీ వాటా పెంపు, మరో ఎనిమిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడితో డెబ్బై పాయింట్ మూడు శాతానికి పెరిగిన వాటా న్యూఢిల్లీ. సామ్సంగ్ ఏఐ టీవీలు ప్రారంభ దశ ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు న్యూఢిల్లీ. తగ్గిన చమురు దిగుమతి బిల్లు ఆదుకున్న రష్యా డిస్కౌంట్ చమురు న్యూఢిల్లీ. ఇరాన్ చర్యతో ముప్పే Janet Yellen Washington. Small cap ఫండ్స్పై retail మదుపర్ల ఆసక్తి, రెండు పాయింట్ నలభై మూడు లక్షల కోట్లకు చేరిన పెట్టుబడులు న్యూఢిల్లీ. స్పోర్ట్స్ గుజరాత్ డమాల్, దుమ్ము రేపిన ఢిల్లీ బౌలర్లు, ఎనభై తొమ్మిది పరుగులకే టైటాన్స్ అవుట్, యాభై మూడు బంతుల్లోనే గెలిచిన పంత్ సేన అహ్మదాబాద్. కొత్త ముఖాలకు చోటు కష్టమే, జైస్వాల్, గిల్, రింకు, దూబే మధ్య పోటీ, టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టు ఎంపిక నెలాఖరున న్యూఢిల్లీ. శ్రేయస్కు పన్నెండు లక్షల జరిమానా కోల్కతా. నలభై ఏడు కోట్లు బెంచ్కే. ఫ్యాన్ క్రేజీ ఫ్రాంచై ఫ్రాంచైజీలకు క్యాష్ న్యూఢిల్లీ. సాధారణ ఆర్చర్లతో పోటీపడి రజతం కొల్లగొట్టింది ఖేలో ఇండియాలో మెరిసిన పారా అథ్లెట్ సీతాల్ న్యూఢిల్లీ. గుక్కెడు నీళ్ల కోసం ప్రజలు రోడ్డెక్కుతున్నారు, మాజీ మంత్రి హరీష్ రావు హైదరాబాద్. ఎక్సైజ్ శాఖ బదిలీల్లో అక్రమాలు, సీఈఓకు ఫోరం ఫర్ డెమోక్రటిక్ తెలంగాణ ఫిర్యాదు హైదరాబాద్. చెరువుల్లో నిర్మాణాలపై హైకోర్టు ఆగ్రహం, న్యాయమూర్తి లేఖపై సుమోటోగా విచారణ హైదరాబాద్. సర్వీస్ ట్యాక్స్ కట్టలేదని ఆర్అండ్బి బ్యాంకు ఖాతాల స్తంభన, కేంద్రం తీర్పుపై హైకోర్టును ఆశ్రయించిన ఈఈ హైదరాబాద్. సుప్రీంకోర్టులో ఓటుకు నోటు కేసు విచారణ నేడు న్యూఢిల్లీ. కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారు, డీజీపీ కార్యాలయంలో బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు హైదరాబాద్. నా కుమారుడిని జైల్లో పెట్టేందుకు కుట్ర, కారు ప్రమాదం కేసును సిట్టింగ్ జడ్జితో విచారించాలి. రాహుల్ తప్పు చేసినట్లు తేలి తేలితే బహిరంగంగా ఉరి తీసినా ఒప్పుకుంటా, బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ బోధన్ రూరల్. ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థుల డ్రగ్స్ దందా, సులభంగా డబ్బు సంపాదన కోసం మత్తు పదార్థాల విక్రయాలు, అరెస్టు చేసిన మాదాపూర్ పోలీసులు. నాలుగు పాయింట్ ఇరవై లక్షల విలువైన ఇరవై ఎనిమిది గ్రాముల ఎండీఎంఏ స్వాధీనం హైదరాబాద్ సిటీ. తులం బంగారం పథకంపై అధ్యయనం, తమిళనాడు వెళ్లొచ్చిన బీసీ సంక్షేమ శాఖ బృందం, అక్కడ పథకం అమలు తీరుపై ఆరా, నివేదిక సిద్ధం, త్వరలోనే సర్కారుకు, లోక్సభ ఎన్నికల తర్వాత నిర్ణయం హైదరాబాద్. ఎస్ఎల్బీసీ టన్నెల్ ముప్పై మూడు నెలల్లో పూర్తి, నెలకు మూడు వందల మీటర్లు తవ్వేందుకు కసరత్తు, నిధులు ఇస్తే తవ్వుతామన్న నిర్మాణ సంస్థ. యాభై కోట్లు విడుదల చేయాలని అధికారుల కమిటీ ప్రతిపాదన, పంతొమ్మిది ఏళ్లుగా సొరంగం పనులు, ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై మూడు కిలోమీటర్లు తవ్వకం, బీఆర్ఎస్ హయాంలో ప్రాధాన్యం లేని జాబితాలోకి ప్రాజెక్టు హైదరాబాద్.
బోర్డుపై ఏముందో చూడలేకపోతున్నారు. ఏడు శాతం విద్యార్థులకు కళ్లజోడు తప్పనిసరి. గురుకులాలు, హాస్టళ్లలోని రెండు లక్షల మందికి నేత్ర పరీక్షలు. వారంలో మరో రెండు లక్షల మందికి హైదరాబాద్. వారంలోగా మేడిగడ్డపై ఎన్డీఎస్ఏ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం. నివేదిక ఆధారంగా మరమ్మతులపై నిర్ణయం. మేడిగడ్డ మరమ్మతులకు కాఫర్ డ్యాం కట్టాల్సి ఉంటుందని ఇదివరకే సూచించిన ఎన్డీఎస్ఏ హైదరాబాద్. బీజేపీ అభ్యర్థుల నామినేషన్లకు ఢిల్లీ నుంచి నేతలు, పలువురు కేంద్ర మంత్రుల రాక హైదరాబాద్. వయనాడ్ ఎంపీఏ ప్రధాని రాహుల్ ఇరవై ఏళ్లు పీఎంగా ఉంటారు. ఇవి ఎన్నికలు కాదు, మోదీపై యుద్ధం. తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలుస్తాం. దక్షిణాది రాష్ట్రాలు బీజేపీని ఎప్పుడో బహిష్కరించాయి. వయనాడ్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్. వయనాడ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లో చేరిన టీ టీఎస్టీడీపీ టీడీసీ మాజీ చైర్మన్, బీఎస్పీలోకి మాజీ ఎంపీ జగన్నాథం. నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బీ ఫారం అందజేత. నాగర్ కర్నూలు మాయావతి సమక్షంలో బీఎస్పీలో చేరిక మాజీ ఎంపీ మంద జగన్నాథం. దళితులు, బీసీలపై మజ్లిస్ దృష్టి. బీజేపీ నుంచి గట్టి పోటీ. ప్రచార వ్యూహం మార్చేసిన ఓవైసీ హైదరాబాద్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు రాదు. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి మహబూబాబాద్. కాంగ్రెస్కు ప్రజాగ్రహం తప్పదు. మహిళలపై హామీలపై మహిళలు, రైతుల్లో కోపం. రాష్ట్రంలో బీజేపీకి రెండంకెల ఎంపీ సీట్లు. లక్ష్మణ్ హైదరాబాద్. లోకసభ ఎన్నికలకు కిసాన్ కాంగ్రెస్ ఇన్ఛార్జీలు. పులివెందులకే పలకడంలా. అవినాష్ ప్రచారానికి దూరం దూరం. పొలం పని పేరుతో కాలక్షేపం. లింగాల మండలంలోనే మారిన సీన్. ఏపీకి దిక్కెవరు? దేశ విదేశాల్లో అనాథగా ఆంధ్రప్రదేశ్. నవ్యాంధ్ర బ్రాండ్కు బ్యాడ్ బ్యాండ్. సన్ రైజ్డ్ స్టేట్గా తొలి ఐదేళ్లు ప్రచారం. అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రం పరిచయం. కన్నారావు కన్నేస్తే సాయం కోరి వచ్చిన యువకుడిపై అత్యాచారయత్నం. తనను తృప్తి పరిస్తే పెళ్లాడతానని చిత్రహింస. గెస్ట్హౌజ్లో నిర్బంధించి కొట్టి అరవై లక్షల నగదు, తొంభై ఏడు తులాల బంగారం దోపిడీ. కేసీఆర్ సోదరుడి కుమారుడి అక్రమాలు బయటికి. అతడితో సహా ఐదుగురిపై కేసు. బంజారాహిల్స్. సినీ నటుడు రఘుబాబు కారు ఢీకొని వ్యక్తి దుర్మరణం. మృతుడు నల్గొండ బీఆర్ఎస్ పట్టణ నేత. బైక్తో రోడ్డు దాటుతుండగా ఢీ. ఆ సమయంలో రఘుబాబు చేతుల్లోనే స్టీరింగ్. నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలో ప్రమాదం. అరెస్టు చేసి స్టేషన్కు తరలించిన పోలీసులు. నల్గొండ టౌన్. బైకును ఢీకొన్న రఘుబాబు కారు. మృతుడు జనార్దన్ ఫైల్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్.